Hello all, welcome to Hit TV. నా పేరు కౌసల్య. ఈ రోజు హిట్ టీవీ పాడ్కాస్ట్లో బసవ హాస్పిటల్ నుంచి గైనకాలజిస్ట్ డాక్టర్ అనుష వినోద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah! I am good.
Yeah, ఈ మధ్య స్వర్ణ బిందు ప్రశన అనే టర్మ్ బాగా వింటున్నాం.
Yes.
అసలు ఏంటి ఇది? స్వర్ణ బిందు ప్రశన అనేది ఎవరికి చేస్తారు? అసలు దాని గురించి చాలా మందికి తెలియదు. తెలిసిన వాళ్ళేమో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అని అంటున్నారు.
Yes.
దాని గురించి మీరేమంటారు?
See, actually ఏంటంటే నౌ ఎ డేస్ స్వర్ణ బిందు ప్రాశన అనేది చాలామంది ప్రాక్టీస్ చేస్తున్నాము. బట్ ఏంటంటే చాలామందికి తెలియదు. అది క్వెషన్ అనేది like what you asked is very good. But ఏంటంటే స్వర్ణ బిందు ప్రాశన అనేది like it's an ancient system of medicine ఆయుర్వేదాలో.
okay.
బట్ ఏంటి ఇది ఎవరికి ఇవ్వాలి అనేది మీరు like you are asking. But ఏంటి అంటే లైక్ ఇది వచ్చేసి మనకు యాన్షియంట్‌లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థెరపీస్ ఉంటాయి కదా! సో, అలాగనే like what we are following nowadays అలాగనే ఈ స్వర్ణ బిందు ప్రాశన అనేది కూడా ఒకటి అన్నమాట. సో, ఇది వచ్చేసి ఏంటంటే it's an reference కూడా ఉంది మనకి. చాలా వరకు ప్రాక్టీసింగ్ చేస్తున్నారు డాక్టర్స్. బట్ ఏంటి ఎలా అనేది చాలా మందికి అవేర్‌నెస్ లేదు దీనిపైన. మెయిన్‌గా ఏంటి అంటే ఇదొచ్చేసి like it's an immunity booster లాగా. It's an immunity boosting drops అన్నమాట. It is prepared by like from Ayurvedic herbs. Okay.
Okay.
And also few హెర్బ్స్‌తోన like we will prepare the medicine.
Okay.
So, it will be given only on the day of Pushya Nakshatra.
ఓహో!
Yeah!
అంటే అదేంటి? దానికి దీనికి ఏంటి సంబంధం?
Yes. So, actually ఏంటంటే why it is should be given on the Pushya Nakshatra అంటే లైక్ పుష్య నక్షత్ర అనేది it's an ritual thing where the Pushya నక్షత్రంలో చాలామంది పూర్వకాలంలో అనేవాళ్ళు. ఏంటంటే పుష్య నక్షత్రంలో పిల్లలు పుడితే చాలా మంచిది అనేసి. ఓకే. సో, Pushya Nakshatra has a some type of reason where new born birth అవుతే చాలా మంచిది అనేసి. So, it should be given on the day of Pushya Nakshatra ఒకటి. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే పుష్య నక్షత్రంలోనే ఇవ్వాలి అనేది ఉంది. ఎందుకు అంటే like on the day of Pushya Nakshatra when we give to the childrens అలాంటి టైంలలో అదే నక్షత్రంలో ఆ టైం ఉంటుందన్నమాట. ఎవ్రీ మంత్ పుష్య నక్షత్రం వస్తుంది.
యాహ్!
యాహ్! క్యాలెండర్‌లో.
అంటే కొంతమంది దీన్ని మూఢనమ్మకం అని కూడా అనొచ్చు కదా!
యెస్. యెస్.
What is this? ఇప్పుడు ఒక నక్షత్రం రోజున ఇట్లా ఇవ్వాలి అనేది అసలు ఏంటిది? దీంతో క్యూర్ అవ్వడం ఏంటి?
యెస్.
మూఢనమ్మకం అని కూడా అంటూ ఉంటారు.
యెస్.
So what you tell about this?
Actually ఏంటంటే దీంతో క్యూర్ అవ్వడం అనేది లేదు. అది it's not a medicine like అంటే ఏదో డిసీజ్‌కి ఇచ్చే మెడిసిన్ కాదు ఇది.
Okay.
Okay. It's and just a immunity booster for a children. And actually ఇది ఏంటంటే like 8th month of pregnancy నుంచే ఇస్తుంటాం మేము. And 8th month of pregnancy to the after delivery until 8 16 years.
Okay.
Yes.
8th month of pregnancy నుండి.
Pregnancy. Yeah!
అచ్చా!
8th month of pregnancy నుంచి ఇస్తాము. And after delivery also after 16 years also they can take this swarna bindu prashana అనమాట.
ఓకే.
సో ఇది ఏంటంటే లైక్ మీరు అడిగిన ప్రకారం లైక్ ఎలా ఇది మెడిసిన్ అంటే ఏదో డిసీజ్కి ఇచ్చే మెడిసిన్ కాదండి ఇది. It's just it's an immunity booster drops అనమాట.
ఓకే. ఇది ఎప్పటి నుండి ఫాలో అవుతున్నారు?
Yeah, it's see, actually it's a reference from the Kashyapa Samhita. There is a Samhita called as Kashyapa. Kashyapa is nothing but it's a father. How we say is Sushruta is a father of surgery. Same way like is a pediatrics father is ఎవరంటే, ఫాదర్ ఎవరంటే కశ్యప అనేసి. ఓకే, కశ్యప అనే సంహిత నుంచి it's and refer అయింది అనమాట. ఇది లైక్ స్వర్ణబిందు ప్రాశన అన్నది రిఫరెన్స్ అనమాట. In that also there is a one chapter, it is called as Sutrasthana అని ఉంటుంది. In that it is mentioned actually anciently. So from there reference ఉంది. And how to prepare, at what time we should give, how we should give, ఎలా టైం ఇవ్వాలి, తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఇస్తే అనేది కూడా అందులో చక్కగా రిఫరెన్స్ ఉందన్నమాట.
అంటే ఈ మధ్య అలోపతి మెడిసిన్స్ ఎక్కువ అయిపోయాయి కదా.
ఎస్.
సో ఇన్ని మెడిసిన్స్ వాడుతున్నప్పుడు why people go to this? అంటే ఎందుకు వెళ్ళాలి?
ఓకే, సి, మంచి క్వశ్చన్ అండి ఇది. ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి అలోపతిక్ మెడిసిన్స్ ఉన్నాయి. ఓకే, సో ఈవెన్ ఆయుర్వేద ఉంది, సో హోమియోపతి ఉంది, తర్వాత సిద్ధ ఉంది. సో ఇలా చాలా సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి.
అవును.
ఓకే, సో ఇలాంటి టైంలలో మనకు అలోపతి మెడిసిన్స్ చాలా ఉన్నాయి, ఇలాంటిది వీటికి ఎందుకు వెళ్ళాలి అనే క్వశ్చన్ it's good. So వీటి ఇప్పుడు అలోపతి నుంచి ఉన్న బెనిఫిట్స్ అలోపతికి ఉంటాయి. ఓకే, అలోపతికి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ అలోపతికి ఉంటాయి.
ఓకే.
ఓకే,
సో ఇందులో ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్తారా?
Yeah, yes, 100%, because it is prepared by the herbs, like natural herbs అండి. ఓకే,
What are the అంటే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఈ ప్రిపరేషన్ లో?
సి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయంటే మెయిన్గా వచ్చేసి there are few ingredients called as Brahmi. Okay, Brahmi, it is very good for the memory power of children. Okay, it is called as Bacopa monnieri scientific name.
Okay.
Okay, so ఇలా బ్రాహ్మి ఉంటుంది, తర్వాత అశ్వగంధ. ఓకే, అశ్వగంధ ఉంటుంది, తర్వాత విథమిన సోమ్నిఫెరా అంటుంటాము. సో అది తర్వాత మళ్ళీ మనకి శతావరి ఉంటుంది, ఆస్పరగస్ రెసిమోజా అంటాము. Shatavari it is very good for the ladies అనమాట. And also ashwagandha, it is mainly useful for the muscle strength, muscle growth.
Okay.
Okay, not only children, even ashwagandha it is even మనము పెద్దవాళ్ళలో కూడా జెంట్స్లలో కూడా ఇస్తూ ఉంటాము.
Okay.
Okay, for the muscle strength and power అనమాట.
Okay.
So ఇంకా తర్వాత శతావరి, తర్వాత ముష్టి అని ఉంటుంది. సో ఇలా చాలా మనకి నెంబర్ ఆఫ్ 50 to 53 drugs లాగా చాలా మెడిసిన్, చాలా డ్రగ్స్ యూస్ చేసి we prepare that. మెయిన్గా ఏంటంటే అది స్వర్ణ బిందు ప్రాశన అని పేరు ఎందుకు వచ్చింది అంటే we use the medicated gold అండి. అందులో swarna is nothing but a
Medicated gold use చేస్తారా?
gold. Yeah, medicated gold. Medicated gold ఏంటంటే like it's and gold ఫార్మా కంపెనీస్ ఉంటాయి. ఒక ఫార్మా కంపెనీస్లో that medicated gold it is formed in the powder ఫామ్లో మనకు దొరుకుతుంది.
ఓకే.
ఓకేనా? అది మెడికేటెడ్ గోల్డ్, అది యూస్ చేసి అది మెడిసిన్ అనేది ప్రిపేర్ చేస్తాం అనమాట. అండ్ అనదర్ థింగ్, స్వర్ణ ఎందుకు యూస్ చేస్తామనే డౌట్ ఉండొచ్చు, మెయిన్గా చాలా మంది అడుగుతుంటారు. సో స్వర్ణ ఎందుకు యూస్ చేస్తామంటే గోల్డ్ అనేది మెయిన్గా వచ్చేసి memory increase.
Okay.
Okay, so memory increase కానీ ఇంటెలిజెన్స్ కానీ మనకి గోల్డ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, బట్ మన చాలా మంది గోల్డ్ అంటే మనం వేర్ చేసుకునే గోల్డ్ కాదు. So it's an medicated gold, it will be available, it's medicated one. అది పౌడర్ ఫామ్లో మనకి దట్ అది very costly. Okay, even from the pharmaceutical companies also it's very costly.
Okay. So ఈ స్వర్ణ బిందు ప్రశన అనేది ఎక్కడ అవైలబుల్ గా ఉంటుంది?
యా, ఇది యాక్చువల్లీ ఏంటంటే ఇది చాలా మంది ప్రాక్టీస్ చేస్తున్నారు. ఓకే, ఆయుర్వేదిక్ డాక్టర్స్ ప్రాక్టీస్ చేస్తాము. సో ఇది ఎలా అంటే మెయిన్గా వచ్చేసి like on the day of Pushya నక్షత్రానే we give.
Okay.
Okay, ఇస్తుంటాం అనమాట పిల్లలకి అందరికి. ఎక్కడ ఉంటుంది అంటే like many doctors are there, like I'm also practice this. Okay, even many doctors will practice this. They depends on the like OPD patients ఉంటారు కదా, లైక్ వాళ్ళ పేషెంట్స్ వాళ్ళ పేషెంట్స్ బట్టి పిల్లల్ని ఎంతమంది ఉంటారు వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేసి day by day, day by day, as monthly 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 they will be taking this Swarna Bindu Prashana.
Okay. So ఇది ఫస్ట్ టైం తెలియని వాళ్ళు మీరు చెప్పిన తర్వాత తీసుకున్న వాళ్ళు మీకు వచ్చి చెప్పే విషయాలు ఏంటి?
యా, సి యాక్చువల్లీ ఏంటంటే ఇది తెలియని వాళ్ళు మాకు తీసుకున్న తర్వాత వచ్చి చెప్పే ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి చాలా మందికి ఏమవుతుందంటే పిల్లల్లో లైక్ ఫాస్ట్గా వాళ్ళు లైక్ ఫీవర్స్ కానీ వైరస్ కానీ తొందరగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి like normally. Okay, because immunity system అనేది చాలా స్లో ఉంటుంది అండ్ ఆల్సో వెరీ వీక్ ఉంటుంది. సో వాటికి దానివల్ల ఇది తీసుకోవడం వల్ల like they can increase their immunity. ఫాస్ట్గా వైరస్ కానీ లైక్ ఫాస్ట్ కోల్డ్ కాఫ్ కానీ లైక్ వైరల్ ఫీవర్స్ కానీ అటాక్ కాకుండా they will be secured అనమాట. అదొకటి. అనదర్ థింగ్, చాలా మంది పిల్లల్లో ఆకలి ఉండదు, appetite will be very less. So అలాంటి కేసెస్లలో కూడా మనకి అపిటైట్ కూడా బాగా మాకు లైక్ ఆకలి బాగా అవుతుంది ఇప్పుడు మాకు మా పిల్లల్లో ఒకటి ఉంటారు. మళ్ళీ తర్వాత ఇంటెలిజెన్స్ మెమొరీ పవర్ కూడా లైక్ పిల్లల్లో కూడా చాలా తక్కువ ఉంటుంది. సో అలాంటి కేసెస్లో కూడా ఇప్పుడు మా చిల్డ్రన్ చాలా బాగా like he's reading the books and also learning the things అనేది like we have so many cases also. Actually even I'm into the Bengaluru before, where I studied into the Bangalore. I done my MS surgery in Bangalore only. I used to practice, అక్కడే ప్రాక్టీస్ చేసేదాన్ని. చాలా నాకు అక్కడ బాగా ఓపీడీ చాలా ఉండేది, like Swarna Bindu Prashana. Even into I'm into Telangana after marriage. So even my parcels will go to there ఇప్పుడు కూడా మంత్లీ మంత్లీ.
అంటే ఇది మీరు ప్రిపేర్ చేస్తారు?
Yes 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 yes.
So మీరు ఎక్కడ ప్రిపేర్, ఇంట్లో ప్రిపేర్?
ఇంట్లో ప్రిపేర్ చేస్తాము. యాక్చువల్లీ ఏంటంటే ఇవి even this has one type of shloka also. Okay, one good shloka that is very పుష్టివర్ధనం, like it will be like 4 stanzas of shloka will be there దీనికి.
Yeah! So that shloka will be there. That shloka ఏంటంటే మనకి like it has different different type of shlokas, not single shloka. Okay. Like ఏంటంటే లైక్ మీనింగ్ ఆఫ్ that shloka ఏంటి అంటే మనకి ఆ మెడిసిన్ తీసుకోవడం వల్ల ఎలా ఉంటుంది అంటే the like body increases like okay. పుష్టివర్ధం is nothing but the muscle of the body లో ఇంక్రీజ్ అవుతుంది ఒకటి. తర్వాత ఆకలి ఎక్కువ అవుతుంది. ఓకే. అది తీసుకోవడం వల్ల. And also memory power increase అవుతుంది. ఐ విజన్ అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది అనేది ఆ స్టాంజర్స్లో ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇలా లైక్ తీసుకోవడం వల్ల మనకి పిల్లలకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. Because మన హ్యూమన్స్లలో ఉన్నంత ఇమ్యూనిటీ పవర్ చిల్డ్రన్స్లో ఉండదు కదా.
అవును.
యా, సో దాన్ని మనం by giving swarna bindu prashana we can do better అనమాట.
నిజంగానే. ఓకే.
యా.
సో ఈ కాస్ట్ వైజ్ ఎలా ఉంటుంది? ఎంత ఖరీదు ఇది?
Yeah! ఎస్. సి, యాక్చువల్లీ ఏంటంటే మనకి like according to the age, ఇప్పుడు 1 ఇయర్ బేబీ ఉన్నారు. Okay. After like 6 months, because ఇంకోటి ఏంటంటే లైక్ అందులో మనకి honey, ghee and also we Swarna ఇంకా అన్ని డ్రగ్స్ యూస్ చేస్తాం కాబట్టి చాలా వరకు షుగర్ లెవెల్స్ 1 ఇయర్ బేబీకి ఇవ్వద్దు కదా, ఇవ్వద్దు యాక్చువల్ చెప్పాలంటే as per the pediatrics and even not to give అనమాట.
యాహ్!
1 ఇయర్ బేబీకి ఈవెన్ గీ కూడా ఇవ్వద్దు. సో అలాంటి టైంలో after 1 year we start giving.
మీరన్నారు అంటే ప్రెగ్నెన్సీ 8th month నుండి కూడా.
Yes, eighth month we can give.
Yeah!
Eighth month, ninth month you can give. But ఏంటంటే కొన్ని విషయాలలో ఇంకోటి ఏంటంటే మనకు షుగర్ లెవెల్ కూడా, షుగర్ కూడా చాలా మంది పిల్లలకి ఇదేమంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎలర్జీ ఉంటుంది.
అలర్జిక్.
అండ్ చాలా మంది పీడియాట్రిక్స్ ఏంటంటే not to give అని కూడా recommend.
Okay.
Okay, so better not to give only because it's not a good thing to give the 1 year baby. So మేమేం చేస్తామంటే ఎయిత్ మంత్ వరకు ఇచ్చేసి, ఎయిత్ నైన్త్ మంత్ అలా ఇచ్చేసి, after delivery again we ask them to from 1 year, after 1 year they can start taking this Swarna Bindu అనేసి we will suggest them.
okay. okay.
Yeah!
ఇప్పటి వరకు ఎంతమంది తీసుకున్నారు ఈ థింగ్ అనేది, స్వర్ణ బిందు ప్రశన అనేది?
I think countless ఉన్నారండి. <laughs> యా, కౌంట్లెస్ ఉన్నారు.
కౌంట్‌లెస్ ఉన్నారా? because ఏంటంటే ఇది తెలీదు చాలా మందికి. ఇది ఒకటి ఉంది అనేది.
యా, చాలా మంది.
ఇప్పుడు మీరు చెప్తే కానీ నాకు తెలీదు.
ఎస్.
అదొక ఇమ్యూనిటీ బూస్టర్ ఉంది.
బూస్టర్ ఉంది. Yeah!
దీన్ని ఫాలో అవ్వాలి.
Yes.
సో ఆయుర్వేదిక్‌లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చేవి ఉన్నాయని నాకు తెలీదు.
Yeah! See that only చాలా మందికి తెలియనందుకే today I'm speaking with you because of this broadcast everyone will know that what things అనేసి మనకి.
<chuckles> యాహ్! యాహ్!
మెయిన్గా ఏంటి అంటే లైక్ ఇది రిఫరెన్స్ ఉంది, చాలా మంది ప్రాక్టీస్ చేస్తున్నారు అని కూడా తెలియదు.
హుహు.
సో చేస్తారు, 100% చేస్తున్నారు. Even my parcels will go to the అది బెంగళూరుకి వెళ్తూ ఉంటాయి, ఇక్కడ మన గద్వాల్ అండ్ ఆల్సో వనపర్తి, ఇలా చాలా వేరే సరౌండింగ్స్, హైదరాబాద్లో కూడా తాండూర్. So the things will be going on now. Even నేను డైరెక్ట్గా ఎక్కడున్నా నేను ఎక్కడ వేస్తూ ఉంటాను.
So ఓకే.
Yeah!
So మీ ప్రాక్టీస్ అంతా కూడా ఆయుర్వేదిక్‌లోనే.
Yeah! Ayurvedic we do. Okay. And other thing, even few cases like allopathy things also, because ఏమవుతుందంటే మనకి అలోపతిలో కూడా కొన్ని కేసెస్ మనం ట్రీట్ చేస్తాం. అన్ని ఆయుర్వేదిక్‌లో పక్కా ట్రీట్ చేస్తామని కూడా అంటే లైక్ నౌ ఎ డేస్ ఏమవుతుందంటే మనకు సడెన్‌గా ఇమ్మీడియేట్ రిలీఫ్ కావాలి.
అవును.
ఇప్పుడున్న జనరేషన్ అండ్ ఆల్సో ట్రీట్మెంట్స్‌కి. Okay. When coming to the skin problems. Okay. When coming to skin problem, when we go to the allopathy, it will be dragging a lot patients.
Okay.
Okay. So, అలాంటి కొన్ని కేసెస్, కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. It is very good for the Ayurveda. Yeah! So, I feel like both systems, yeah!
Both are helpful in their own way.
Helpful. Yeah! Very helpful. Yes. In their own way both are helpful. Yeah!
Okay. So మీ దగ్గరకు వచ్చే పిల్లలు కానివ్వండి ముఖ్యంగా, సో ఎలాంటి కంప్లైంట్స్ తోటి వస్తూ ఉంటారు పేరెంట్స్ ఎక్కువగా?
హ్మ్. యెస్. యెస్. యాక్చువల్లీ ఏంటంటే మెయిన్‌గా మన దగ్గరకొచ్చే పిల్లలు కంప్లెయింట్స్ ఏంటంటే, మేడం చాలా వరకు బేబీ తినడం లేదు.
Okay.
Okay. Eating junk food ఒకటి. Okay. And also suffering with a cold, flu, influenza కానీ, కోల్డ్ కానీ, కాఫ్ వల్ల సఫర్ అవుతున్నారు అనేసి ఒకటి. ఇంకో విషయం ఏంటంటే like they will say that ఏమంటారు, నైట్ పడుకోవడం లేదు. ఓకే. లైక్ జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు ఒకటి. ఇలాంటి ఫీవరిష్ వైరల్ ఇలాంటివి చాలా. తర్వాత ఎక్కువ లైక్ చాలామంది పిల్లలు ఇదొక కంప్లెయింట్ ఏంటంటే మనకు మడ్ తింటున్నారు.
అవును.
తర్వాత like lime they eat. Okay. This all deficiency of calcium and also బాడీలో వాళ్ళ విటమిన్స్ డిఫిషియన్సీ ఉండడం వల్లనే they do.
Okay. So వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటారు మరి?
హ్మ్. యాహ్! వీటన్నిటికి సొల్యూషన్, దాని సొల్యూషన్ వాటికున్నాయి. Okay.
Okay.
But when coming to the, మీరు ఆ క్వెషన్ అడిగారు కాబట్టి I am saying you.
Yeah!
But Swarnabindu అనేది it's and for the immunity booster 100%.
Okay.
Yeah! Yeah!
Yeah! Anyways, thank you so much.
హ్మ్.
మీరు ఇలాంటి స్వర్ణ బిందు ప్రశ్న అనేది ఒకటి ఉందని జనాలకి ఇంట్రొడ్యూస్ చేసినందుకు, తెలియని వాళ్ళకి.
యాహ్!
సో యా, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే it is really helpful to people.
హ్మ్.
So especially childrens. So వాళ్ళ ఇమ్యూనిటీ బూస్టప్‌కి, ఎందుకంటే చిన్నప్పుడే వాళ్ళకి ఇవన్నీ అలవాటు చేస్తే వాళ్ళు హెల్తీగా గ్రో అవుతారు literally.
Yes. Yes. Yes.
Thank you so much for this podcast.
Thank you అండి.
So చూసారు కదా, ఇది ఇవాల్టి మన పాడ్కాస్ట్. కొన్ని తెలియని విషయాలు అయితే తెలుసుకున్నాం ఈ పాడ్కాస్ట్లో. మళ్ళీ ఒక మంచి హిట్ టీవీ పాడ్కాస్ట్లో మీ ముందుంటాను. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.